navodhayam ప్రేక్షకుల కోసం కళాహృదయం స్పెషల్ ప్రోగ్రాం. ఎందరో నటీనటులు తమ నాట్యం, తమ నటన, తమ అందం, అభినయంతో తెలుగు తెరపై మెరిసి తెలుగు ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. నటిగా కోట్ల మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. భాషతో సంబంధం లేకుండా తమ నటన, అభినయంతో తెలుగు ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. వారిలో మొదటిగా చెప్పుకునే పేరు ఆర్తి అగర్వాల్. అందం, అభినయం అన్నీ కలగలిపిన రూపం ఆర్తి అగర్వాల్. ఎక్కడో అమెరికాలో పుట్టిన తెలుగు ప్రజల గుండెల్లోని సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇప్పటికీ ఆర్తి అగర్వాల్ని ఇంట్లో మనిషిగా భావిస్తూ ఉంటారు తెలుగు ప్రజలు. దక్షిణాది అన్ని భాషల్లో దాదాపు నటించారు ఆర్తి అగర్వాల్. అయితే చిన్న వయసులోనే ఆవిడ మరణించడం అన్నది చాలా బాధాకరం. ఎంతో అభినయం, అందంతో తెలుగు ప్రజలనే కాకుండా యావత్ సినీ ప్రపంచాన్ని కట్టిపడేసినటువంటి ముగ్ధ మనోహర అందం ఆర్తి అగర్వాల్ది. సో ఫ్రెండ్స్, మీకు ఆర్తి అగర్వాల్ మూవీ ఏది ఇష్టం?